హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే డిష్ ఏంటంటే గోధుమ పిండితోటి గవ్వలు అనేవి చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను 2 కప్పుల దాకా గోధుమ పిండిని తీసుకున్నానండి. ఫ్రెండ్స్, ఇది గోధుమ పిండి అండి. దీంట్లోకి మనం కొద్దిగా బొంబాయి రవ్వని మిక్సీ పెట్టేసుకుని వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను కొద్దిగా తీసుకున్నాను, ఎక్కువ కాదండి. అలాగే దీంట్లోకి చిటికెడు సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే చిటికెడు వంట సోడాను కూడా మనం యాడ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, అలాగే దీంట్లో కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోవాలండి పిండి. ఫ్రెండ్స్, ఇలాగా పిండిని కలిపేటప్పుడు మనకి నెయ్యి వేసాం కదండి, మనం ఇలా పిండి ఇలా ముద్ద చేసుకున్నప్పుడు ఇలా ముద్దలా ఉండాలండి. చూడండి, ఇది ముద్దలా లేదు కాబట్టి కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, ముద్ద అనేది చూడండి ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుని చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. మరీ పలుచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, సమానంగా ఉండాలండి. నేను వాటర్ వేసేసి మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. కొంచెం కొంచెం ఈ విధంగా చుట్టూ ఇలా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి పిండి అనేది. ఒకేసారి వేసేయకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, చపాతీ ముద్ద అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. దీన్ని మూత వేసేసుకొని 15 నిమిషాలు మనం నానబెట్టుకోవాలండి. మనం వేసిన బొంబాయి రవ్వ వేసాం కదా, అది బాగా నాని బాగా వస్తుందండి గవ్వ అనేది, ఆయిల్ పీల్చకుండా. ఇప్పుడు నేను మూత వేసేసి ఒక పావు గంట సేపు దీన్ని నానబెట్టేసి ఉంచుతానండి. పావు గంట తర్వాత మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. 15 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, పిండి బాగా నానిపోయిందండి. ఫ్రెండ్స్, ఈ పిండిని ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి ఈ విధంగానండి. ఫ్రెండ్స్, ఈ సైజ్ సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు మనం పిండి అంతా అలాగా ఉండలుగా ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, నేను అన్నిటినీ పిండి అంతని చిన్న చిన్న ఉండలుగా చేసేసాను. ఇప్పుడు మనం గవ్వల పేరుతో పని లేకుండా దీన్ని దీంతో ఎలా చేసేసుకోవచ్చండి. చాలా బాగా నీట్గా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, షేప్ ఎంత బాగా వచ్చిందో. ఇలాగా మొత్తం ఉండలన్నింటినీ ఈ విధంగా మనం దీంతో ఫ్రెండ్స్ చేసేసుకోవచ్చండి.
ఇలా నొక్కి పెట్టేసి ఇలా పైకంటే సరిపోతుందండి. మనకి షేప్ అనేది వచ్చేస్తుంది. దువ్వెనతో కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, నేను గవ్వలన్నింటినీ ఇలాగా తయారు చేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఫ్రెండ్స్ అలాగే స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసి అందులోకి ఆయిల్ వేసేసి ఉంచానండి. ఆయిల్ వేడవుతుందండి. వేడైన తర్వాత, బాగా వేడైన తర్వాత మాత్రం మనం గవ్వలను వేసుకోవాలి. ఫ్రెండ్స్ ఆయిల్ బాగా హీట్ అయిందండి. ఇప్పుడు మనం గవ్వలని ఒకటి ఒకటి వేసుకోవాలి. ఫ్రెండ్స్ మొత్తం కంప్లీట్గా వేసేసానండి. ఇంకొన్ని ఉన్నాయి, వీటికి సరిపడా వేసాను. కొంచెం బాగా వేగాలండి, ఇవి మునిగేటట్టుగా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ గవ్వలను ఫ్రై చేసుకోవాలి. గవ్వలను ఫ్రై చేసుకునేటప్పుడు మంట అనేది మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. గవ్వ బాగా వేగుతుందండి, వేగితేనే టేస్ట్. ఫ్రెండ్స్ చూడండి ఒకసారి, చూడండి మనకి ఇవన్నీ వేగిపోయావండి. మనం ఇలా తీయంగానే చూడండి క్రిస్పీనెస్గా ఎలా తగులుతుందో. ఇలా ఈ టైంకి వస్తే మనం వీటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్ మరీ వేగించిన ఏంటంటే గట్టిగా వచ్చేస్తాయండి. మనకి గుల్ల రావాలంటే ఈ విధంగా వేపితే సరిపోతుంది. మనకి ఇలా ఇలా అంటేనే అవి సౌండ్ వస్తున్నాయి చూడండి, గలగల. ఆ విధంగా ఉంటే సరిపోతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు మిగిలిన వేసేసుకుందామండి. ఫ్రెండ్స్ గవ్వలు వేగే టైంకి మనం పాకం పట్టేసుకుందామండి. నేను ఈ కప్పుతోటి 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. ఇదే కప్పుతోటి కప్పుడు బెల్లం తీసుకున్నాను. ఇంకోటి కొంచెం వాటర్ వేస్తున్నానండి. ఫ్రెండ్స్ కొంచెం బెల్లం కరగాలండి. మీకు పాకం కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి గవ్వలు ఎంత క్రిస్పీగా వచ్చాయో. అదిగోండి, మీకే తెలుస్తుంది కదండి, ఇంత బాగా వస్తేనే మనకి గవ్వలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఫ్రెండ్స్ చూడండి బెల్లం అంతా కరిగిపోయింది. కొంచెం పాకం రావడానికి టైం పడుతుందండి. ఫ్రెండ్స్ పాకం వచ్చేసినట్టుందండి. ఒకసారి నేను వాటర్లో వేసి చూస్తాను.
ఫ్రెండ్స్, వాటర్లో వేసిన తర్వాత పాకం అనేది ఇలా వస్తే సరిపోతుందండి, ముదురు పాకం అవసరం లేదు. ఇప్పుడు గవ్వలను ఇందులోకి వేసేద్దాం. ఫ్రెండ్స్, ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. గవ్వలన్నీ బెల్లం అంతా బాగా పట్టేటట్టుగా మనం మిక్స్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, మనకి బెల్లానికి గవ్వలు అనేవి ఎంత బాగా పట్టేసాయో. ఇవి చల్లారి అంటే ఒకటొకటిగా మళ్ళీ విడిపోతాయండి. కొంచెం బాగా పట్టేటట్టుగా మనం ఒక 10 మినిట్స్ వరకు ఇలా పాకంలో ఉంచామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్ చూడండి, గవ్వల రెసిపీ అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. నేను చేసిన ఈ గవ్వల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.